అధ్యక్షులు, ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ గత నెల మార్చి 20 తారీఖు నుంచి ఏప్రిల్ 14 తారీఖు వరకు రాజీవ్ యువ వికాస్ అని ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, అదేవిధంగా ఓసీలు అందరూ అప్లికేషన్ ఇచ్చింది. దానికి 16,23,000 మంది పైన దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ ఏమంటుందంటే, అప్లికేషన్ చేసుకున్నప్పుడు ప్రతి నిరుద్యోగ యువకుడు గ్రామాలల్లో మండల ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, మీ సేవల చుట్టూ తిరిగి వారాలు వారాలు గడుస్తుంటే కుప్పలు కుప్పల ఫైళ్ళు అయినా కానీ దగ్గరుండి వందలు వందలు ఖర్చు చేసుకొని ఈరోజు అప్లికేషన్ చేసుకుంటే ఈ గవర్నమెంట్ ఏమంటుందంటే సిబిల్ స్కోర్ ఉంటేనే లోన్ ఇస్తాం, లేకపోతే లేదంటున్నారు. 18 సంవత్సరాల యువకుడు అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఆ యువకుడికి ఏ నుంచి సిబిల్ స్కోర్ ఉంటుందో ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఇంత ముందు లోన్లు తీసుకొని ఆ లోన్లు నెలవారీగా కడితేనే ఆ సిబిల్ స్కోర్ అనేది వస్తుంది. సిబిల్ స్కోర్ కూడా 750 పాయింట్ల పైన ఉంటేనే అది గ్రీన్ పాయింట్లో ఉందందువల్లనే బ్యాంకులు లోన్ ఇస్తుంది. కానీ ఈరోజు ఈ సిగ్గుమాలిన ప్రభుత్వానికి సిగ్గుందో మరి లజ్జ ఉందో తెలియదు, కానీ అసలు నాకు ఈ 18,000 కోట్లే ఈ ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్ నాకు తెలియదు, నన్ను కోసుక తిన్నా నన్ను నరక తిన్నా బడ్జెట్ లేదని చెప్తాడు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి మాట్లాడవలసిన మాటలేనా? ఫస్ట్ నువ్వు అప్లికేషన్ చేసినప్పుడు ఏమన్నావు? 6,000 కోట్లు పక్కకు పెట్టినాం, ప్రతి అప్లై చేసుకున్న ప్రతి ఒక్క నిరుద్యోగికి మేము లోన్ ఇస్తాం 4 లక్షలు అన్నావు. 4 లక్షలు కాదు బిడ్డ, 10 లక్షలు లోన్ ఇవ్వాలి ప్రతి నిరుద్యోగికి. ఉద్యోగాలు అంటే ఎలాగో ఇస్తలేవు, కనీసం లోన్లు కూడా ఇవ్వకపోతే ఎందుకున్నట్టు ఈ గవర్నమెంట్ ఏం చేయనీక ఉన్నట్టు? అటువంటప్పుడు నీకు చేతగానప్పుడు దిగిపోవాలి. దిగిపోయి రాహుల్ గాంధీ కాళ్ళు, సోనియా గాంధీ కాళ్ళ దగ్గర మొక్కుకుంటా ఆడ ఉండు. కానీ మా తెలంగాణ రాష్ట్ర గౌరవాన్ని నువ్వు ఢిల్లీలో కాళ్ళ దగ్గర పెట్టినావంటే ఏమనుకోవాలి? అందుకనే ముఖ్యమంత్రి గారికి ఒకటే సవాల్ చేస్తున్నాం బీసీ విద్యార్థి సంఘం నుంచి. ఇప్పటి వరకు 16 లక్షల మంది అప్లికేషన్ చేసుకున్న ప్రతి నిరుద్యోగికి లోన్ ఇవ్వకపోయిన ఎడల ఈ ప్రభుత్వాన్ని ముట్టడించి సెక్రటరియట్ కూలగొట్టడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఇవ్వని చోట రాష్ట్రంలో అగ్గి తెలంగాణ అగ్గిగుండం లెక్క మారుతారని మేము గుర్తు చేస్తాం. ఉద్యోగాలు లేక ఈరోజు ఒక్కొక్క నిరుద్యోగి ఈరోజు గ్రామ పంచాయతీలలో 300 రూపాయల కూలగోతురు అంటే అర్థం చేసుకోవాలి. కనీసం ఉద్యోగం అంటే కల్పించలేకపోయినావు, లోన్లు ఇవ్వనీకి నీకేమవుతుంది? లోన్ సబ్సిడీ ఏ ఇస్తున్నావు, సబ్సిడీ ఖచ్చితంగా మేమే కట్టుకోవాలిగా. అందుకనే ముఖ్యమంత్రి గారికి ఒకటే తెలియజేస్తున్నాం, త్వరలో మీరు లోన్లు ఎంతమంది అప్లై చేసుకురో వాళ్ళందరికీ లోన్లు ఇవ్వాలి. లేని పక్షంలో కృష్ణన్న గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున ధర్నాలు, ర్యాలీలు ఉంటాయని గుర్తు చేస్తున్నాం.